అసెంబ్లీకి రానటువంటి ఎమ్మెల్యేలపై సంచలన వ్యాఖ్యలు చేశారు కామారెడ్డి ఎమ్మెల్యే KatipallyVenkataRamanaReddy. అసెంబ్లీకి హాజరు కాని ఎమ్మెల్యేలు వాళ్ళ జీతాలు తిరిగి ఇచ్చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు రాకుంటే వాళ్ళ జీతాలు ఎలా కట్ చేస్తారో ఎమ్మెల్యేల జీతాలు కూడా అలాగే కట్ చేయాలన్నారు. ఒకవేళ తాను రాకపోతే తన జీతాన్ని కూడా తీసుకోనని పునరుద్ఘాటించారు.
అసెంబ్లీ ఉన్న రోజులు వస్తే ఆ 2,75,000 ఉంచుకోండి. లేకుంటే ఏ ఒక్క రోజు రాకుండా డివైడెడ్ బై 10 divided by 7 divided by assembly సమావేశాలు ఉన్నాయో ఉద్యోగస్తులకు ఎట్లయితే జీతం కట్ చేస్తారో అట్లాగే మీ జీతం కూడా కట్ కావాలా. కట్ అయ్యేదాకా ఊరుకోనే లేదు. ప్రజలకు చెప్పాల్సిందే, పుక్యానికి ఏం రాలేదు. ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఎమ్మెల్యే క్వార్టర్ వచ్చింది, ఇద్దరు గన్మెన్లు వచ్చారు, నీకు ప్రోటోకాల్ వచ్చింది, నీకు 2,75,000 జీతం వచ్చింది, నువ్వు అసెంబ్లీలో వచ్చి కూర్చుండే అవకాశం వచ్చింది. ఇవాళ నిన్ను నాయకుడు అనుకుంటున్నారు. నువ్వు ఎప్పుడు నియోజకవర్గానికి వస్తే అప్పుడు వెంకటేశ్వర స్వామి, భద్రాచలం రామయ్య, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వచ్చిండు, మాకు ఆశీర్వాదాలు ఇస్తాడు, ఏమైనా చేసిపోతాడు అనుకున్నారు. కానీ ఖద్దరు బట్టలు వేసుకోండి, దిగేటప్పుడు ఒక గన్మెన్ తెరుసుడు, ఎక్కేటప్పుడు ఒక గన్మెన్ చేయడ్డం పెట్టి నెత్తికి తగులుతుందని డోరేసుడు. సార్ నువ్వు కాపాడుతుంటే కోడిగుడ్డు లాంటి ఎమ్మెల్యేలను ఏడ చిప్పవలిగిపోతుందో అని కాపాడే గన్మెన్లు పోలీసులు ఉంటారు తప్ప ఇది మీ కష్టం కాదన్న, ప్రజలు ఇచ్చిన సౌకర్యం, అది ప్రజలకు సేవ చేస్తారనేది అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ఇకనైనా మార్పు రావాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. అన్నా నేను పార్టీ పరంగా చెప్పలే, ఎమ్మెల్యే నేనైనా సరే నేను ఒక్కరోజు రాకుండా నేను రిటర్న్ చేస్తాను. నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ అది రిటర్న్ తీసుకోదు శాసనసభ అంటే ఇదే అసెంబ్లీ ముందట ఎవరికైనా సరే ప్రజలకు దానం చేస్తా, కానీ నేను తీసుకొని ఇది నా మాట అన్నా. నేను ఒకరు రాజాసింగ్ గారా, కేసీఆర్ గారా, రేవంత్ రెడ్డి గారా అని మాట్లాడతలే, బాధ్యత గురించి మాట్లాడుతున్నాం. పాత్రికేయులు అంటే ప్రజలకు, నాయకులకు, ప్రభుత్వానికి మధ్యవర్తులు. ప్రజలకు కావాల్సింది నాయకులకు చేరవేస్తే ప్రభుత్వం చేసిన తప్పుల్ని ప్రజల ముందర చెప్పితే అది జర్నలిజం అంటారు. కానీ అది నాకు వెంకటరమణారెడ్డి దోస్తు కదా, ఆయన తప్పు చేస్తే నేను ఏదయ్యా అంటే అది జర్నలిజం కాదన్న. అట్లాగే ఇది కూడా రాజకీయం కూడా అంతే. ప్రజలు ఓట్లేసారు, నువ్వు ప్రజలకు సేవ చేయి. నీకు మిత్రుడైతే నువ్వు 5 ఏళ్ల తర్వాత మళ్ళీ దయచేసి అసెంబ్లీకి రానటువంటి ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉంటే ఆ జీతాలు దయచేసి వాపస్ ఇచ్చేయండి. లేదా నేను నా వారం రోజులు అసెంబ్లీలో సమావేశాలు ఉన్నాయి అనుకున్నప్పుడు వారంకు వారం మీరు వస్తే 2,75,000 ఉంచుకోండి. లేదా 10 రోజులు అసెంబ్లీని ఉంటే మిగతా దినాలు రాకుండా అసెంబ్లీ ఉన్న రోజులు వస్తే ఆ 2,75,000 ఉంచుకోండి. లేకుంటే ఏ ఒక్క రోజు రాకుండా డివైడెడ్ బై 10 divided by 7 divided by assembly సమావేశాలు ఉన్నాయో ఉద్యోగస్తులకు ఎట్లయితే జీతం కట్ చేస్తారో అట్లాగే మీ జీతం కూడా కట్ కావాలా. కట్ అయ్యేదాకా ఊరుకోనే లేదు.